అందరికీ నమస్కారము నా పేరు ప్రమోద్ కుమార్ సార్ మాది శరాబ్ఫ్ బజార్లో మాది ఒక కాంప్లెక్స్ ఉంది కోటిగుడి వీధి శరాబ్బారు శ్రీ సాయి కాంప్లెక్స్ మాది కాంప్లెక్స్ పేరు మా కాంప్లెక్స్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి మా పెద్దల ఆశ నుంచి తరతరాలుగా అక్కడే ఉన్నాము ఇప్పుడు ఆ కాంప్లెక్స్ పక్కన రస్తా ఉంది సార్ ఆ రస్తా కూడా మాది కాదని ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు అంటున్నారు సార్ వీళ్ళు తొమ్మిది మంది అక్కడ నివసించే దౌర్జన్యం చేసి మా పైన ఇంత రెండేళ్ల వరకు అది స్థలం గురించి కొట్లాటలు జరుగుతున్నాయి మా బావ గారైనా అతని క్యాస్ట్ అవ్వడం వల్ల అతన్ని దూసే దుష్పలితం చేసి కులపరంగా తిట్టినారు సార్ కులపరంగా తిట్టడము బెదిరించడం జరిగింది కాంప్రమైజ్ అవుతారని డబ్బులు ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేసినారు అది కూడా కాలేదు వంటౌన్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ కూడా చేసినాము ఇంతముంది అక్కడ యాక్షన్ జరగలేదు మాకు న్యాయం జరగలేదు మళ్ళీ సిఐకి కూడా వెళ్ళి కంప్లైంట్ చేసినాము అక్కడ మాకు న్యాయం జరగలేదు స్పందన కూడా ఇప్పుడు కంప్లైంట్ చేసినాము అక్కడ కూడా మాకు న్యాయం జరగడం లేదు మాది ప్లేసు ఎంక్వైరీ చేయకముందే మాకు అక్కడ రస్తా లేదని కమిషనర్ అయిన వారు కమిషనర్ మున్సిపాలిటీ కమిషనర్ గారు మాకు పత్రం ఇచ్చినారు మళ్ళీ అది మాది కాకుండా మున్సిపాలిటీ కాకుండా ప్రైవేట్ కాకుండా మళ్ళీ ప్లేస్ ఎవరు ఇది ఇంతముందు కాంప్లెక్స్లో బావి కూడా ఉంది ఆ బావి కూడా మూసేసి కాంప్లెక్స్ కట్టడం కూడా జరిగింది అక్కడ దానికి ఎవరు అసలుకి అబ్జెక్షన్ చేయలేదు ఇంతవరకు ఎన్నోసార్లు మేము కూడా కంప్లైంట్ ఇచ్చేసినాము కానీ ఎవరు యాక్షన్ తీసుకోవడం లేదు దయచేసి ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ గారు మాకు న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాము మాది మాది సైజ్ వచ్చి పంతొమ్మిది నలభై ఒకటి సార్ మా సైజ్ ఏముందో మా కొలత ఏముందో ఆ కొలత ప్రకారం ప్రకారం ఏదే డాక్యుమెంట్ పంతొమ్మిది వందల ముప్పై ఏళ్ళ డాక్యుమెంట్ ఇచ్చింది మాకు డాక్యుమెంట్ ఏం కొలత ఉందో ఆ ప్రకారంగా మేము అడుగుతున్నాం మాకు అంత మించి ఒక ఇంచు కూడా మాకు అవసరం లేదు ఇప్పుడు చూస్తే మున్సిపాలిటీ వాళ్ళు అసలు మాకు రస్తానే లేదు మీది కాదు అసలు గవర్నమెంట్ కాదు మున్సిపాలిటీ కాదు మళ్ళీ ఎవరు ప్లేస్ ఎంక్వైరీ చేయకముందనే వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారు మా అక్కడ ఉండే తొమ్మిది మంది ఆచారాలు కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను

మేము మీద కూడా మేము కలెక్ట్ జాయింట్ కలెక్ట్ కలెక్టర్ దగ్గరికి పోతాము అధికారం ఎమ్మెల్యే దగ్గరికి పోతాం అవసరం వస్తే మేము అధికారుల దగ్గర కూడా పోతాం మీ మీద మీరు ఇట్లా తప్పుడు స్టేట్మెంట్లు ఎంతమందికి ఇస్తున్నారు అక్కడ అందరూ అందరూ ఎంకరేజ్మెంట్లో ఉండ ఉన్నారు వాళ్ళంతా డబ్బులు తిని మీరు తప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నారు అక్కడ మీరు ఎంతమందితో సుమారుగా పది పదిహేను మంది డబ్బులు తిన్నారు అక్కడ అందరూ ఎంకరేజ్మెంట్లో ఉన్నారు అందరూ పరంపవులో ఉండే వాళ్ళు ఉండి మాకు పంతొమ్మిది వందల ముప్పై ఒకే డాక్యుమెంట్ ఉంటాం మాకే తప్పుడు మీద స్థలం లేదని మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారు అక్కడ మా డాక్యుమెంట్ వెరిఫై చేయండి మా డాక్యుమెంట్ లేదంటే మా కాంప్లెక్స్ పగులు కొట్టండి మా స్థలం లేదంటే మున్సిపాలిటీలో ఉన్నాం అంటే మా కాంప్లెక్స్ పగులు కొట్టండి మరి వాటికి కూడా సిద్ధమే మా స్థలం మా స్థలం పంతొమ్మిది ఒకటి డాక్యుమెంట్ మా స్థలం పెట్టుకొని మీరు ఎవరో ఎంకరేజ్మెంట్ లో సపోర్ట్ చేసి అప్పుడు స్టేట్మెంట్ ఎట్లిస్తారు మీరు దీని దీని సరైన న్యాయం మీరు కలెక్టర్ గాని చైట్ కలెక్టర్ గానీ చూడాలి మేము మేము ఇచ్చిన కలర్ కంప్లైంట్ కూడా జాయింట్ కలరు ఆ రోజు చదువులేదు ఊకే పిచ్చి మున్సిపాలిటీకి రిఫర్ చేసినాం అసలు ఇది ఎవరికి ఇవ్వాలనేది కూడా ఆయనకి ఇది లేదు ఒక ఆయన మున్సిపాలిటీకి ఇస్తాము మున్సిపాలిటీ ఆయన ఏమిటి మా స్థలం డాక్యుమెంట్ వెరిఫిక పేపరు మీ స్థలం లేదని పేపర్ ఇస్తే అంటే ఆ ఊతున్న వాళ్ళతో కుమ్మక్క అయిన మీరు ఆ ఊతులు మొత్తం పన్నెండు పదమూడు షాపులు ఎంక్వర్మెంట్లో ఉన్నాయి ఆ షాపులు చూడండి ఫస్ట్ ఎక్కడున్నాయి ఏమి కట్టినారు ఎక్కడ కట్టినారు మా కాంప్లెక్స్ ఎక్కడుంది అది చూసిన తర్వాత మీరు మాట్లాడాలి ఊరుకునే మీరు పేపర్ ఇచ్చి మీ స్థలం లేదా మెట్లో ఉన్నారంటే ఈరోజు వాళ్ళు మిత్రులు ఎంతమంది బాధలు అయిపోతారు మీరు ఈరోజు అధికారం ఉందని చెప్పి వాళ్ళకి వత్తస్ పరుగుతారాబారాబ్బారాగప్ప కట్ట పక్కన శ్రీ సాయి కాంప్లెక్స్ అయితే కూడా మా భార్యని మా అత్తని కూడా కొట్టి దూషించినారు తొమ్మిది మంది వాళ్ళ మీద ఇప్పుడు కేసు వచ్చి వాళ్ళు కేసు పెట్టిన తనకి మళ్ళీ వాళ్ళు మమ్మీ శరభ్యాల పోతే ఎస్సీ వాళ్ళు దౌర్జన్యం అని చెప్పి మమ్మల్ని పుట్టి వస్తున్నారు దౌర్జన్యం చేస్తున్నారు తొమ్మిది మంది వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ గారు మున్సిపాలిటీకి ఇస్తారు ఇది హోమ్ డిపార్ట్మెంట్ కి అట్లా మున్సిపాలిటీకి మాకు అది కూడా కదా కదా మీరు ఎన్నిక ఏం జరిగిందా ఊకే పేపర్ ఇస్తే క్లినిక్ గత ఇరవై సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ జెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్టీ దంత వైద్యశాలనందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయటం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును ఆనిమత్యా లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచేయండి R.K. dental clinic shop number no. 19 bar 417 first floor biology complex b new mobile spina municipal school edruga Aadhani, contact phone 08512251525. cell 7396600